అందరికీ నమస్కారం అండి. ఇంతకుముందు వీడియోలో నాగపంచమి నాడు మాత్రమే తెరవబడే శ్రీ నాగచంద్రేశ్వర స్వామి ఆలయం గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో గరుడ పంచమి విశిష్టత గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసంలో ఆచరించే ముఖ్యమైన పండుగలలో గరుడ పంచమి ఒకటి. గరుత్మంతుడు సూర్య రథసారథి అయిన అనూరుడికి తమ్ముడు. మేరు పర్వతంతో సమానమైన శరీరం కలవాడు. సప్త సముద్రాల్లోని జలాన్నంతటినీ ఒక్క రెక్క విసురుతో ఎగరగొట్టగల రెక్కల బలం కలవాడు. అందువల్లనే అతడికి సువర్ణుడు అనే పేరు కూడా ఉన్నది. గరుడ పంచమికి సంబంధించి భవిష్యత్ పురాణాల్లో ప్రస్తావన ఉంది. సముద్ర మదనంలో ఉచ్ఛైశ్రవం అనే గుర్రం ఉద్భవించింది. అది శ్వేతవర్ణం కలది. కశ్యపుడు వినతల కుమారుడు గరుడు. ఒకరోజు వినత ఆమె తోడికోడలు కద్రువ విహార సమయాల్లో ఆ తెల్లటి గుర్రాన్ని చూశారు. కద్రువ వినతతో గుర్రం తెల్లగా ఉన్నా తోక మాత్రం నల్లగా ఉంది అని చెప్పగా వినత గుర్రం మొత్తం తెల్లగానే ఉంది అని చెప్పింది. వాళ్ళిద్దరూ ఓ పందెం వేసుకున్నారు. గుర్రపు తోక నల్లగా ఉంటే వినత కద్రువకు దాస్యం చేయాలని, గుర్రం మొత్తం తెల్లగా ఉంటే వినతకు కద్రువ దాస్యం చేయాలని పందెం. కద్రువ తన కపట బుద్ధితో సంతానమైన నాగుల్ని పిలిచి అశ్వవాలాన్ని పట్టి వ్రేలాడమని కోరగా దానికి ఎవ్వరూ అంగీకరించలేదు. కోపగించిన కద్రువ జన్మేజయుని సర్పయాగంలో నశించాలని శపించింది. ఒక్క కర్కోటకుడు అనే కుమారుడు అశ్వవాలాన్ని పట్టి వేలాడి తల్లి పందాన్ని గెలిపించాడు. కొద్ది కాలం తర్వాత గర్భవతి అయిన వినత తనకు ప పుట్టిన రెండు గుడ్లలో మొదటి దాన్ని పగలగొట్టి చూసింది. అప్పటికే ఇంకా పూర్తిగా ఆకారం ఏర్పడని అనూరుడు బయటకు రాగానే, అమ్మా, నీ తొందరపాటు వలన నేను అవయవాలు లేకుండానే జన్మించాను. కానీ నీవు మాత్రం రెండవ గుడ్డును తొందరపడి పగలగొట్టవద్దు అని చెప్పి సూర్యభగవానుడి రథసారథిగా వెళ్ళిపోయాడు. కొద్ది కాలం తర్వాత జన్మించిన గరుత్మంతుడు తన తల్లి వినుత క్షేమం కోసం తల్లి రుణం తీర్చుకోవాలని, ఆమెకు దాస్యం నుంచి విముక్తి కలిగించడానికి అమృతాన్ని తెచ్చిస్తానని పాముల తల్లి అయిన కద్రువకు మాట ఇస్తాడు. ఆ మాట కోసం అమృతాన్ని తేవాలని నిప్పులు వెదజల్లుతూ ఆకాశంలో పిడుగుల శబ్దం దద్దరిల్లేలాగా బలమైన రెక్కలతో బయలుదేరతాడు. ఈ సంగతి తెలిసిన ఇంద్రుడు భయపడి అమృతాన్ని కాపాడమని హెచ్చరికలు జారీ చేస్తాడు. దేవతా శ్రేష్ఠులంతా గరుత్మంతుడితో రాత్రిభావంలో యుద్ధం చేస్తారు. పేట్రేగిపోయిన గరుడు స్వర్గాన్ని చీకటమయం చేసి తన రెక్కలతో దుమారాన్ని సృష్టిస్తాడు.
వసువులు, రుద్రులు, అశ్వినీ దేవతలు, కుబేరుడు, వాయువు, యముడు అందరినీ ఎదుర్కొని ఓడించి అమృతాన్ని సమీపిస్తాడు గరుడు. అతన్ని ఎవరూ ఏమీ చెయ్యలేకపోయారు. గరుత్మంతుడు అమృతం తీసుకుని పోతుండగా విష్ణువు అతన్ని సమీపించి, నీ విజయ సాధనకు మెచ్చాను, ఏమి కావాలో కోరుకో అంటాడు. నిన్ను సేవించాలనేది నా కోరిక స్వామి అంటాడు. గరుత్మంతుడు తనకు వాహనంగా జెండాగా ఉండాలంటూ విష్ణువు వరమిస్తాడు. ఇంద్రుడు గరుత్మంతుడిని ఎదుర్కోలేక అతడి పరాక్రమాన్ని కొనియాడాడు. అమృతం లేకుండానే నీవు మరణించకుండా ఉండే వరం పొందుదావు. నీవు తీసుకెళుతున్న అమృతాన్ని ఎవరికైనా ఇస్తావేమో, అమృతం సేవిస్తే వారు జయించలేని వారవుతారు. దాన్ని ఎవరికీ ఇవ్వకుండా తిరిగి ఇచ్చేస్తే నీవు ఏమి కోరినా బహుమతిగా ఇస్తానని అన్నాడు. నా తల్లిని రక్షించుకోవడానికి అమృతం కోసం వచ్చాను. నా మాట ప్రకారం కద్రువ సంతానమైన పాములకు ఈ అమృతం ఇచ్చి నా తల్లిని కాపాడుకుంటాను. వారు ఈ అమృతాన్ని తాగకముందే నువ్వు వెళ్ళి దాన్ని దొంగిలించు, మన ఇద్దరి కోరికలు నెరవేరుతాయి అని అనగానే అతని సలహాకు మెచ్చి ఇంద్రుడు సరేనంటాడు. గరుత్మంతుడు అమృతంతో బయలుదేరి పాములకు ఆ పాత్రనిచ్చి, చాలా శ్రమపడి తెచ్చాను, మీరు తృప్తిగా ఆరగించి అమరులవ్వండి అంటూ తల్లిని తన భుజస్కంధాలపై ఎక్కించుకుని వాయు మనోవేగాలతో ఉడాయిస్తాడు. నియమ నిష్టల పేరుతో పాములను స్నానమాచరించాక అమృతం తాగాలని నిబంధన పెట్టి ఆ అమృత పాత్రను ఇంద్రుడు తీసుకెళ్లడం వేరే కథ. తల్లి రుణం తీర్చుకోవడానికి ఎంతో త్యాగం చేసిన గరుత్మంతుడిని ఎవరైనా ఆదర్శంగా తీసుకోవాలి, అనుసరించాలి. నిర్మలమైన మనసు, తల్లి తెలివైన పిల్లల కోసం చేసే పూజ గరుడ పంచమి. గరుడ పంచమి రోజున మహిళలు స్నానాంతరం ముగ్గులు పెట్టి పీటపై అరిటాకును పరిచి బియ్యం పోసి వారి శక్తి మేరకు బంగారం, వెండి, నాగపడగను ప్రతిష్ఠించి పూజ చేసి పాయసం నైవేద్యంగా పెడతారు. మరికొన్ని ప్రాంతాల్లో పుట్టల్లో పాలు పోస్తారు. ఇలా మన పూజలు అందుకునే గరుడిని వంటి మాతృప్రేమికులు కుమారుడు కావాలని తెలిపే గరుడ పంచమి వ్రతం అనంత సౌభాగ్యాల్ని కలగజేస్తుంది. ఇలాంటి మరెన్నో విశేషాలతో మీ ముందుకి మరలా వస్తాం. ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.